జగిత్యాల కండ్లపల్లి పెద్ద చెరువు ఉప్పర్పేట్ చివర్లో చెరువు కట్ట వర్షాల కారణంగా వరద ప్రవాహం పెరిగి కట్ట పగుళ్లు తెగిపోయే ప్రమాదం ఏర్పడింది అని అట్టి కట్టను మరమ్మతులు చేసి బాగు చేయాలని వినతి పత్రాన్ని అందజేయగా స్పందించిన ఎమ్మెల్యే స్వయంగా వెళ్లి పెద్ద చెరువు కట్టను పరిశీలించి క్వాలిటీ కంట్రోల్ కన్స్ట్రక్షన్ ఎస్ఏలు బుచ్చిరెడ్డి జగదీశ్వర్లతో ఫోన్ మాట్లాడి కట్టని పరిశీలించాలని, సమస్యను పరిష్కరించాలని, త్వరగా మరమ్మతులు పనులు చేపట్టాలని ఫోన్లో మాట్లాడారు. చెరువు కట్ట చివర రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్.
కట్ట బలహీనమవుతుందని చెప్పి గతంలో మిషన్ కాకతీయలో కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. తర్వాత దాదాపు 2 సంవత్సరాల క్రితం పెద్ద ఎత్తున వర్షాలు వచ్చిండే. అటువంటి సందర్భంలో ఇప్పుడు చాలా చోట్లలో కూడా కొంత చెరువులు దెబ్బతిన్నాయి. ముఖ్యంగా మన జగిత్యాల పట్టణంలోని కండ్లపల్లి చెరువు కావచ్చు, మోతే చెరువు, ధర్మసముద్రం, అదేవిధంగా తాళ్ళ ధర్మారంలో కూడా చెరువు తెగిండే. ఇప్పుడు నేను ప్రత్యేకంగా హైదరాబాద్ నుంచి ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ అంటే వీటి రెగ్యులర్గా మెయింటైన్ చేసే అత్యంత ఉన్నత అధికారి అయిన నాగేంద్ర గారిని రిక్వెస్ట్ చేయడం, ఈఎన్సీ నాగేంద్ర గారు వచ్చి ఇవన్నీ పరిశీలన చేసి అప్పుడు వీటికి నిధులు కూడా మంజూరు చేశారు. 27 లక్షల రూపాయల నిధులు కూడా మంజూరు అయ్యాయి. ఆ 27 లక్షల్లో దాదాపు 20 లక్షలు కూడా ఖర్చు అయినట్టు అధికారులు చెప్తా ఉన్నారు. ఆ కాంట్రాక్టర్ 20 లక్షల తర్వాత మిగతా 7 లక్షల పని కూడా ఇంకా చేయలేదు, అయిపోయింది. ఇక నా స్థాయికి నా కాంట్రాక్టర్ గురించి అవన్నీ మాట్లాడదలుచుకోలే. మరి కారణాలు ఏదైనా కానీ బాధాకరం. లక్షలు మంజూరు చేసినప్పుడు పూర్తి పని కాకముందే 20 లక్షల రూపాయలు బిల్లు ఇవ్వడం, ఆ కాంట్రాక్టర్ అక్కడికే పని ఆపడం అనేది చాలా బాధాకరంగా ఉన్నది. నేను క్వాలిటీ కంట్రోల్ ఎస్సీ గారిని కూడా ఇప్పుడు రమ్మని చెప్పి కోరడం జరిగింది. ఇప్పుడు వస్తున్నారు అదే బుచ్చిరెడ్డి గారు. అదేవిధంగా ఎస్సీ కన్స్ట్రక్షన్ జగదీష్ గారు కూడా చెప్పాను. ఈ గారు కూడా ఇప్పుడు టౌన్లోనే ఉన్నారు. నేను చెప్పిన ఈ గారు కూడా తొందరగా వచ్చి తప్పకుండా ఇది చేయాలని చెప్పి నేను నా పక్షాన అన్ని విధాల చర్యలు తీసుకుంటా. అవసరమైతే రేపు హైదరాబాద్ వెళ్ళి కూడా మళ్ళీ కూడా ఈఎన్సీ గారిని కలుస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కట్ట అతి త్వరలోనే మరమ్మతు అయ్యేలాగా చూస్తాం. ఎందుకంటే చాలా ప్రమాదకర స్థాయిలో ఇప్పుడు ఇది ఉన్నది. ఇంజనీర్ అధికారులు అందరూ కూడా ఇప్పుడు రమ్మన్నా ఎస్సీ గారు, ఈ గారు అందరూ కూడా వస్తారు. ఈ విషయంలో అందరూ కూడా కట్ట కింద పొలాలు కావచ్చు, ఇల్లు ఉన్న వాళ్ళు కొంత అప్రమత్తంగా మాత్రం ఉండాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
సార్ అయితే
చెరువు కట్ట ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత రకంగా ఉండడం రేపటి నాడు కొట్టుకపోయి ప్రమాదకరమైన స్థితికి చేరింది. ఈ విషయం నాకు గత 10-15 రోజుల కింద చెప్పినప్పుడు నాకు కొంత కాలు ఫ్రాక్చర్ అయి ఉండే, దెబ్బతగిలి ఉండే, రాకుండా అధికారులందరితో కూడా మాట్లాడినాం, వాళ్ళు చేస్తామన్నారు. మళ్ళీ ఈరోజు ఈ ప్రాంత రైతులు, ముఖ్యంగా గంగపుత్ర సంఘ సోదరులు, సొసైటీ సభ్యులు, తాజా మాజీ కౌన్సిలర్ పవన్ కావచ్చు, రాజ్ కుమార్, రైతు సంఘ నాయకులు గంగారాం, ఇక్కడ రాజ్ కుమార్, ఇంకా చాలామంది, అంజయ్య, శంకర్ అందరూ కూడా రావడం, నారాయణ, నేను ఇక్కడికి రావడం జరిగింది. వచ్చే కంటే ముందే ఈ కన్స్ట్రక్షన్ ఎస్సీ జగదీశ్వర్ గారితో మాట్లాడినా, మరి దీని పరిస్థితి ఈ రకంగా ఉన్నదని చెప్పి, ఎందుకంటే ఇదే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారు గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఉన్నారు. మరి ఈ రకంగా పనులు జరగడం బాధాకరం. ఇక పనులు చేసిన వ్యక్తి కూడా ఈ ప్రాంత వాసి అని తెలుసు, కానీ అతను వచ్చే కంటే ముఖ్యంగా అధికారులు దీనిపైన ప్రత్యేకంగా చూడాలి.